తెనాలిలో ప్రసిద్ధిగల స్వాతి డుయోస్ భోజనశాల గుర్తింపు వెనుక నిర్వాహకులు బాలచంద్ర గారి కృషి ఉంది. కుటుంబ పరిస్థితుల రీత్యా తొలుత ఓ ఆహారశాలలో పనిచేసిన బాలచంద్ర గారు జీవితంలో వృద్ధి చెందాలన్న సంకల్పంతో శ్రమించి నేడు ఓ మంచి భోజనశాలకు యజమానై పలువురుకు ఉపాధి చూపుతున్నారు. శుభ్రతతో కూడిన శ్రేష్టమైన భోజనం వడ్డిస్తూ ఆదరణ పొందుతున్నారు. ఈ భోజనశాల విశేషాలతో పాటు ఆహార అనుభూతిని ఈ కార్యక్రమ పరంపరలో మీతో సవివరంగా పంచుకుంటాను.
బాగుందండి.
ఏం పేరు మీ మణిగారు, తెనాలా?
మణి Tenali.
ఇక్కడ భోజనం గురించి మీ అభిప్రాయం?
భోజనం చాలా బాగానే ఉంటుంది ఇక్కడ. న్యాచురల్గా ఉంటుంది. ఇంట్లో ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది ఫుడ్. ఏ కావాలో అయ్యో అయ్యే పెడతారు. ఆ ఫంక్షన్స్ కాడికి కూడా క్యాటరింగ్ ఉంటుంది ఇక్కడ. ఫుడ్ అయితే న్యాచురల్గానే ఉంటుంది ఇక్కడ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలచందరు. మాది తెనాలిలో స్వాతి భోజన hotel. ఒక రెండు వేల పన్నెండులో చిన్న hotel గా ప్రారంభించి కర్రీస్ పాయింట్తో మేము ప్రారంభించాము. ఈరోజు పది మందికి జీవనోపాధినిస్తూ, మా కుటుంబంతో పాటు నలుగురికి జీవనోపాధి కల్పిస్తూ అందరిలో మంచి పేరు తెచ్చుకున్నాము. దీనికి కారణం రుచికర క్వాలిటీ కలిగిన పదార్థాలు సర్వీస్ చేయటం, మంచి సర్వీసు, తర్వాత మా తోటి సిబ్బంది అందరూ కూడా మాకు సహకారంగా ఉంటూ ఎంతో అనుకువగా ఉండటం మా అందరికి కలిసి వచ్చిన అంశం.
బాగానే చూసుకుంటారు సారుడా.
బాగా చూసుకుంటారా?
అందరూ బాగుంటారు. భోజనం కూడా బాగుంటుంది. అన్నీ బాగుంటాయి.
మీకేం నచ్చుతుంది ఇక్కడ?
అన్నీ ఉంటాయి బాగానే.
సిబ్బంది గురించి మీరు చెప్పడం కాదు, వాళ్ళే మాకు చెప్పారనమాట. ఎక్కడ కూడా ఇంతగా ఒక యజమాని గురించి చెప్పింది లేదు. ఉన్నవాళ్ళు కూడా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఆ రత్నం రాజారత్నం గారా ప్రారంభించినప్పటి నుంచి ఉన్నారట. చాలా ఉన్నతంగా చెప్తున్నారు, ఒక కుటుంబ సభ్యుని మాదిరిగా ఉంటారండి. నేను ఇక్కడ ముఖ్యంగా గమనించింది ఏంటంటే బాలచంద్ర గారు, నేను అనేక వంటశాలకు వెళ్తూ ఉంటాను. మీ వంటశాలలో కనీసం పరిశుభ్రత ఉండడమే కాదు, వెళ్ళే వాళ్ళు ఎవరైనా చెప్పులు బయట విడిచి వెళ్ళాలి. అసలు అది నేను ముగ్ధుడిని అయిపోయాను అనమాట.
అవును సార్. అంటే రుచి, శుచి, శుభ్రత పాటించటం మన ధర్మం. ఎందుకంటే భోజనం చాలా పవిత్రమైనది, అందరికీ బాగా అవసరమైనది.
అవును,
కాబట్టి దాన్ని తయారు చేసేటప్పుడు మనం చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా తయారు చేయాలి. క్వాలిటీ ఉండాలి. అలాగే మన దగ్గరకు వచ్చే కస్టమర్లు కూడా మనం ప్రేమగా, గౌరవంగా వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలి.
నేను మరోమారు చెప్తున్నానండి, బాలచంద్ర గారు చెప్పడం కాదు, నేను వెళ్ళి చూశాను, చిత్రీకరణ జరిపింది నేనే కనుక. ఒకంత నాకైతే ఆశ్చర్యం కలిగిందని చెప్పాలి. ఎక్కడ కూడా ఈ విధంగా నేను చూసింది లేదు. ఎన్ని రకాల పదార్థాలు ఉంటాయి?
అంటే మాది పూర్తిగా శాకాహార భోజనం అండి. శాకాహారంలోనే కంప్లీట్గా అంటే ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేస్తాం. ఒకటి భోజనంలోకి వచ్చేసరికి ఒక స్వీట్ పెడతాం, తర్వాత పప్పు, గుజ్జుకూర, ఫ్రై, చట్నీ, సాంబారు, పెరుగు, అప్పడం, వడియం, ఊరమిరపకాయ, నెయ్యి, అంతవరకు భోజనంలో మనం ఇస్తాము. ఒక భోజనం రేటు నూట ఇరవై రూపాయలు.
ఒకరు సంతృప్తికరంగా తినవచ్చు. ఒకవేళ ఇక్కడి నుంచి తీసుకెళ్ళారనుకో, ఇద్దరు తినొచ్చు అనుకుంటా బహుశా.
డబల్ పార్సల్ అయితే నూట అరవై రూపాయలు అండి, సింగిల్ అయితే నూట ఇరవై రూపాయలు. అది ఒక సింగిల్ పార్సల్ ఒకటి బాగా తినగలిగే వారికి సరిపోతుంది, డబల్ పార్సల్ ఎవరికైనా దాదాపు ఇద్దరికి సరిపోతుంది.
సుమారుగా ఒక పదకొండు దాకా పదార్థాలు అయితే ఆ విస్తరలో ఉంటాయి.
అవునండి, ఇస్తాం ప్రైవేట్.
మీరు ఇంతకు మునుపు ఈ రంగంలోనే ఉన్నారా? అంటే ఏడేళ్లకు మునుపు
అంటే మేము రెండు వేల పన్నెండులో ఇది పెట్టామండి, పన్నెండులో పెట్టాం.
రెండు వేల పన్నెండులో.
నా చిన్నతనంలో నేను మా కుటుంబ ఆర్థిక పరిస్థితి వల్ల నేను హోటల్లో పనిచేశాను.
ఓహో,
నేను పని నేర్చుకున్నాను. నాకు పని నేర్పిన గురువు గారు భట్టు గంగాధరరావు గారు, తర్వాత వెంకటేష్ గారు అని ఇంకొక ఆయన ఉన్నారు.
మీరు వంటలు చేస్తారు.
నేను చేయగలను.
ఓహో, అంటే మీరు చాలా అంటే ఈ రంగంలో ఆ ఆహారశాలలో పనిచేసి ఆ తర్వాత ఒక చిన్న ఒక ప్రారంభించి నిజంగా నలుగురికి స్ఫూర్తి అనమాట మీరు.
చిన్న హోటల్గా ప్రారంభించి ఇవాళ
నేను ఏ బాలచంద్ర గారి దగ్గర డబ్బులు ఉన్నాయేమో పెట్టేసానేమో అనుకుంటున్నా, కాదు, కష్టం చేసి.
డబ్బులతో అన్నీ సాధ్యపడవు సార్, డబ్బులతో అన్నీ సాధ్యపడవు
నిజంగా మీలాంటి వాళ్ళకి డబ్బులతో సంతృప్తి కూడా కాదు, పని చేస్తేనే సంతృప్తి. ఎందుకనంటే నేను ఇక్కడ ప్రస్తావించకూడదు, ప్రస్తావించను. మీ ముఖాముఖిలు మీ ఇంటర్వ్యూలు కూడా చూశాను. ఎందుకంటే ఒక సమాజం పట్ల మంచి అభిమానం ఉంది.
అభిమానం.
నా నుండి ఇతోధికంగా ఎంతైనా జరగాలనుకుంటున్న వ్యక్తి. ఆ అంశాన్ని అయితే నేను <laughs> చెప్పను. మీ దగ్గర చపాతీ కూడా ఉండేదట ఇంతకుముందు, దానికి తోడు కరోనా సమయంలో కొంచెం భోజనం కూడా చపాతీ భోజనం ఒక కూర ఇచ్చేవాళ్ళట.
లైట్ మీల్స్ అన్ని చపాతీతో ఇచ్చేవాళ్ళం, కానీ కరోనా టైంలో ఆపాము.
ఇప్పుడు లేదా?
ఇక తర్వాత దానికి సర్దుబాటు రాలే, త్వరలో ప్రారంభిస్తాం.
అసలు ఇప్పుడు భోజనమే ఉంది కాబట్టి ఇంకా దాన్ని అంతే.
చపాతీ ఐటమ్ ఒకటి లేదు అంతే. భోజనం ఉంది.
ఇంకా వారంలో ప్రతిరోజు ఉంటుంది, సెలవు దినం అంటూ ఏముండదు,
అవును, ఆదివారం సాయంత్రం సెలవు ఉంటుంది.
ఆదివారం ఉండదు.
సాయం ఉదయం ఉంటుంది, సాయంత్రం సెలవు ఉంటుంది.
ఖచ్చితమైన చిరునామా ఎక్కడుంది తెనాలిలో?
ఖచ్చితమైన చిరునామా అంటే ఇది Kothapeta,
ఈ ప్రదేశం ఎక్కడ? Kothapeta. Kothapeta Swathi duos.
I D B I bank road, Kothapeta,
మళ్ళీ సంతరావు రా అక్కడ కూడా ఒకటి ఉంది కదా.
Rajikapeta. అవును, రజికపేట నెహ్రూ రోడ్డు అక్కడ ఒకటి ఉంది. తర్వాత మాకు చినరావూరు కేంద్రీయ విద్యాలయం స్కూల్ దగ్గర ఒక కర్రీ పాయింట్ ఉంది. చిన్న, అక్కడ మీల్స్ అది ఉండదు, ఓన్లీ కర్రీ పాయింట్.
ఇక్కడికి వచ్చి భోజనం చేసి మీ మీద ఒక నమ్మిక అలానే ఒక ఆదరణ చూపుతున్నారు. వారికి ఈ ముఖంగా ఏం చెప్పదలుచుకుంది?
అంటే మేము పని చేస్తున్నాము, కానీ మమ్మల్ని ప్రజలు చాలా ఆదరించారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకోవాలి. ముఖ్యంగా tenali ప్రాంత ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చిన్న స్థాయి నుంచి ఉన్నా కానీ అందరూ మమ్మల్ని ఆదరించబట్టి మేము ఇవాళ ఈ స్థాయికి రాగలిగాం.
అవును, అంటే మీరు ఒక నమ్మికను కలిగించారు, ఆ విధంగానే వెళ్తున్నారు.
అది
మంచి ఆలోచన ఉండాలే కానీ ప్రజలు ఆశీర్వదిస్తారు.
నమ్మి ఆశీర్వదించారు. ఇప్పుడు మాది ఆచ ఆలోచన, ప్రజల ప్రజలదే ఆశీర్వాదం.
రోజు ఎన్ని గంటల నుంచి మన దగ్గర భోజనం ఉంటుంది?
ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడున్నర వరకు,
పదకొండు గంటల నుంచి ఉంటుంది, మూడు గంటల వరకు.
మూడు గంటలు, ఆరున్నర నుంచి నైట్ తొమ్మిదిన్నర వరకు.
సాయంత్రం వేళ ఉంటుందా? తొమ్మిది గంటల వరకు. చూడొచ్చు, అరిటాకులో వివిధ రకాల కూరలతో అయితే వడ్డించడం జరిగింది. ఏమేమి వడ్డించారని చెప్తాను. ఒక మధురం, ఒక తీపి పదార్థం, అలానే పప్పు, తోటకూర పప్పు, పాలకూర పప్పు, వేపుడు, ఇది వచ్చేసి అరటికాయ కూర. ఈ పచ్చడి ఏంటి?
కందిపప్పు పచ్చడి అనమాట. అలానే మిరపకాయ అప్పడం. నాతో పాటు ఉన్నారు జగనన్న, తనకి ఒక ఛానల్ ఉంది. ఏంటన్నా?
Telugu K R P pixel L E D
విద్యుత్ దీపాలు, విద్యుత్ బల్బుల గురించి,
lighting గురించి,
విద్యుత్ అలంకరణ గురించి అయితే అన్న మంచి ప్రసారాలు చేస్తూ ఉంటారు. మీరు ఒకసారి చూడండి, వివరణాత్మకంగా చెప్పండి ఒకసారి ఛానల్ పేరు.
లైటింగ్ వాళ్ళకి సంబంధించిన వీడియోస్ మొత్తం అప్లోడ్ చేస్తాను.
ఏంటంటే మీకు పలానా వస్తువు ఎక్కడ తక్కువగా ఉంటుంది.
కావాలి తక్కువ ఎక్కడ ఏ క్వాలిటీ వాడుకోవాలి, I mean చాలామంది తెలియదు, కొనేస్తారు ఎక్కువ రేటు పెట్టి, అలాంటివి వద్దు అని చెప్పి రెఫర్ చేస్తూ ఉంటాను అంతే మన వీడియోలో.
అవునవును. నేను మరోమారు వివరణాత్మకంగా చెప్తున్నాను. అన్న ఛానల్ ఉద్దేశం ఏంటంటే మీరు ఈ విద్యుత్కు సంబంధించినటువంటి ఏ వస్తువులు కొనాలన్నా ఎక్కడ తక్కువగా అందిస్తారు, ఏ విధంగా అలంకరణ చేసుకోవాలి అన్న విజయవాడ విజయవాడలో సంబంధించినటువంటి యొక్క దుకాణాల గురించి ఎక్కువ చూపిస్తూ ఉంటారు. మీరు ఒకసారి చూడండి, మీకు అవసరం ఉంటే అన్నను సంప్రదిస్తే ఎక్కడ తక్కువగా ఇస్తారన్నది సమాచారం అందిస్తారు. అన్న ఆకలేస్తుందా లేదా? అంటే చూడగలిగిన ఆకలేస్తుందా లేకపోతే మామూలుగానే ఆకలి ఉందా?
ఆకలేస్తుంది, మంచి పెట్టి ప్రశ్నలు అడుగుతున్నారు మీరు తిన్నవ్వకుండా.
తిందాం అన్న. తొలుతగా ఈ యొక్క మిఠాయి, ఏం స్వీట్ ఇది? పొంగలా? చక్కెర పొంగల్ని రుచి చూద్దాం. ఆహా, కర్పూరం ఏమన్నా కాస్త లడ్లు వినియోగిస్తారు కదా, ఆ కర్పూరం వినియోగం కావడంతో తింటుంటే ఓ ప్రసాదం తిన్నట్టే ఉంది. ఆరంభం శుభారంభం. ఎలా ఉందన్నా చక్కెర పొంగల్?
బాగుందన్న, బాగుంది బాగుంది
బాగుందా? మరీ తీయగా లేకుండా.
చక్కగా.
ఇంకా పప్పు నెయ్యి భోజనం తిందాం. ఇక్కడ పప్పుల పొడి అలా అని రకరకాలు ఉన్నాయి. కాకపోతే నాకు ఇష్టమైన పప్పు ఉంది ఇక్కడ. పప్పుతో తొలి ముద్ద. సంతోష్ మన వీక్షకుడు, తనే ఈ ప్రసారాన్ని చిత్రీకరణ చేస్తూ ఉన్నాడు. చేతుల్ని పుట్టట్లేదు కదా, నువ్వు పుడితే చెప్పు. పప్పు బాగుంది. సాధారణంగా పప్పు పరిధి కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభావితం చేసి కలిపినటువంటి ఆ గోంగూర కానీ లేకపోతే తోటకూర కానీ ఆ స్వభావాన్ని వ్యక్తం చేయలేవు అనమాట. అదే సమయంలో ఏదో వినియోగించామంటే వినియోగించినట్లు కాదు, ఆ ఆకుకూరలని ఎంతవరకు కావాలో అంతవరకు వినియోగిస్తే ఒక ప్రత్యేకమైన రుచి ఆ యొక్క కూరగాయ కానీ లేదంటే ఆకుకూరను కానీ నుంచి వచ్చింది. పప్పుకు సరిపడా అయితే ఆ పాలకూరను వినియోగించారు, బాగా మెదిపారు, కమ్మగా బాగుంది. నాకైతే ఈ పప్పు ఇంట్లో తిన్నట్టే ఉంది, మా అమ్మ చేస్తే ఎలా ఉందో అలా ఉంది.
మీ పేరేం పేరు?
సాయి.
సాయి. సాయిని గమనించండి. సాయి వచ్చినప్పటి నుంచి ప్రేమ్ గారు కానీ, సాయి గారు కానీ, అలానే నిర్వహణ చూస్తున్నటువంటి మేనేజర్ శ్రీనివాస్ గారు, శ్రీనివాసే కదా, శ్రీనివాస్ గారిని ఎంతో ఆప్యాయంగా ఉన్నారు. చేతులు కట్టుకోమాకు. ఒకసారి గమనించండి, సాయిని ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చాలా చలాకీగా పనిచేస్తూ ఉన్నాడు. అరటికాయ కూర చూస్తుంటే అనకూడదు, చెప్పకూడదు, కానీ ఒక మసాలా కూర మాంసాహారం లాగా ఉంది చూస్తుంటే, కానీ ఇది అరటికాయ కూర. రుచి చూద్దాం అరటికాయ కూరతో. ఆ మసాలా వినియోగించిన రీత్యా స్వతహాగా నేను మాంసాహారిని కనుక అది లేదు అన్న లోటేం లేదు, చాలా బాగుంది. ఎట్లా అలా అలానే ఉంది. ఆ అరటికాయ కూడా గట్టిగా లేకుండా మెత్తగా మృదు అయిపోతుంది అనమాట. ఆ విధంగా ఉడికించి ఆ మసాలాలు మిళితం చేశారు కనుక తింటున్నట్టే మనం ఆ ప్రస్తావన చేయకూడదు. శాకాహార hotel కి వచ్చి ఇది పూర్తిగా శాకాహారం, నన్ను మన్నించండి ఆ ప్రస్తావన చేసినందుకు. ఇక్కడ ఏంటంటే ఒక ఆహారం తింటున్నప్పుడు అలా అనుభూతి వ్యక్తం చేశాను అనే సందర్భం మాత్రమే. బాగుంది అరటికాయ కూర. చెప్పాను కదా మెత్తగా నలుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను అరటికాయ కూర మీద విరక్తి చెందినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకనంటే అది గట్టిగా సరైనటువంటి ఆ మసాలా కానీ లేకపోతే కలవాల్సినటువంటి ముడి పదార్థాలు కలవకపోవడం వల్ల అది అంత రుచిగా లేని రీత్యా బాగుంది.
ములక్కాయ కూడా వేసారు, ములక్కాయ కూడా వేసారు చూసారా కాంబినేషన్. నేను ఫస్ట్ టైం చూడటం ములక్కాయ అరటికాయలు వేయటం,
ఎట్లా? ఓహో, అరటికాయలు మునక్కాయ
రెండు కలిపి కాంబినేషన్ చేయటం.
రెండు కలిపి. అవును, నేను కూడా
నేను అన్నాడు చూస్తే చికెన్ ఏమో అనుకున్నా, మీరు అన్నట్టు అది బొయ్యికి అనుకున్నా, కానీ ములక్కాయ.
ఇది పూర్తి శాకాహార భోజనం అలా ఉంది మనకి.
నేను అలా దానిలో చూసినప్పుడైతే మాంసం ఏమో బొయ్యికి ఉందేమో అనుకున్నా, దాన్ని తీసారు.
ఏదైనా రుచి కోసం వినియోగించేటువంటి ఆ ముడి పదార్థాల కలయిక జరిగిందనుకోండి, ఒక కారుడుగా ఉంటుంది, ఒక తెలియని మంట, ఘాటుతో కూడిన మంట ఉంటుంది అనమాట. ఇక్కడ మాత్రం చాలా సహజంగా ఉండే విధంగా ఆ ముడి పదార్థాలు వినియోగించి హాయిగా ఓ ముద్ద సాంబార్తో తిన్నట్టు కల్పించారు ఆ రుచిని. నేనా ఎలా ఉంది సాంబార్?
ఇంకే
నేను చెప్పింది నిజమే కదా?
నిజమే
ఒక కారుడు ఉంటుంది కదా కొన్ని కొన్ని సాంబార్ పొడులలో,
బాగుంది. నేను కర్రీస్ అయితే ఇప్పుడు దాకా తీసుకున్నాను, సాంబార్ ఇంకా తీసుకోవాలి. కర్రీస్ బాగుంది. చూసినట్టయితే నేను పప్పు అరటికాయ కర్రీ.
మనం ఇంట్లో తిన్నట్టే ఉంది.
తర్వాత ఇక పెరుగుకి వెళ్ళిపోదాం. ఇక్కడ రసం ఉంది, పప్పుల పొడి, రకరకాలు ఉన్నాయి. సుమారుగా పదకొండు నుంచి పన్నెండు వరకు అయితే పదార్థాలను ఇక్కడ వడ్డిస్తారు. కాకపోతే అన్నీ తినలేం కదా, నేను నాకు బాగా ఇష్టమైనవి తీసుకొని తిన్నాను. ఒక భేషైన భోజనం తిన్నామన్న అనుభూతి అన్ని పదార్థాలతో అంతిమంగా పెరుగుతూ అయితే లభించింది. చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మన మిత్రులు ఇక్కడ వివిధ విభాగాల్లో పనిచేస్తూ ఉన్నారు. ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారనమాట. ఈ సందర్భంలో వారిని నేను మీకు పరిచయం చేస్తాను. తమ్ముడు సాయి, మొత్తం వడ్డీ వడ్డించే కార్యక్రమం నువ్వే చూస్తావు. సాయి, ఏ ఊరు మీది?
అవునా? మా అక్కడేనా?
ఇక్కడే. పోతే ప్రేమ్ గారు ఇక్కడ నిర్వహణ, శ్రీనివాస్ గారితో పాటు నిర్వహణ మీరు చూస్తూ ఉంటారు సూపర్వైజర్గా.
అవును, సూపర్వైజర్.
మంచి భోజనం ఏర్పాటు చేశారు, మంచి స్వేచ్ఛ కల్పించారు చిత్రీకరణకి.
అవును సార్.
తమ్ముడు నీ పేరు?
ఓకే సార్. సంతోష్.
సంతోష్. సంతోష్ సంతోష్ ఈ ఊరేనా?
మంచి యాక్టివ్ పర్సన్. సెట్ అనేది ఎంత స్పీడ్గా వేస్తాడంటే అంత స్పీడ్గా వేస్తాడు.
ఏంటిది?
సెట్ మన కర్రీస్ వడ్డించే పద్ధతి ప్రకారం
వేగంగా చేస్తారు. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు సంతోష్ ఇక్కడ?
త్రీ ఇయర్స్ నుంచి చేస్తాను.
మూడేళ్ళ నుంచి. అబ్బో, అందరూ కూడా రెండు మూడు ఏళ్ళు కనీసం.
త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అనేది కంటిన్యూగా చేస్తూనే ఉంటారు.
ఖచ్చితంగా ఏంటంటే మిమ్మల్ని అలా మంచిగా చూసుకుంటున్నారు బాలచంద్ర గారు.
అవును, మెయిన్ అనేది ఓనర్ గారు అలవాట్లు పద్ధతులు నచ్చి అందరు మాత్రం ఇక్కడే ఉండిపోతారు.
ఇక్కడే ఉండిపోతారు, ఇంకో ఆలోచన చేయరు.
ఇంకా ఆలోచన.
ధన్యవాదాలు అన్నా.
ఓకే.
ముగిద్దామా?
ఓకే అండి, బాగుంది, నిజంగా బాగుంది, బాగుంది.
ఎలా ఉంది భోజనం? బాగుంది కదా, ఒక ఇంటి భోజనం.
మన ఇంట్లో తిన్నట్టుంది అంతే.
ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మరో ప్రసారంలో మీ ముందుకు వస్తాను.